నమస్తే, welcome to Krishna channel. మనము గత వీడియోలో నేల ఉసిరి దాని యొక్క ఉపయోగాల గురించి తెలుసుకున్నాము. మరి ఈరోజు మరొక అద్భుతమైన మొక్క గురించి, ఔషధ మొక్క గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేమిటంటే కొండ పిండాకు. ఈ కొండ పిండాకు మరి ఎక్కడ దొరుకుతుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, మరి దాన్ని గుర్తించడం ఎలా మొదలైన విషయాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కనే కొండ పిండాకు మొక్క అంటారు. చూడండి, గుర్తించడం చాలా ఈజీ. ఇలా పూత ఉంటుంది, తెల్ల పూత ఉంటుంది అనమాట. చూడండి, సో ఈ అక్కనే కొండ పిండాకు అంటారు. ఇది సాధారణంగా పల్లెటూరులో చాలా ఎక్కువగా దొరికిద్ది. ఇక పట్టణాల్లో అంటే ఖాళీ ప్రదేశాలు ఉండవు కాబట్టి అక్కడ దొరకపోవచ్చు. అయితే పొలం గట్ల మీద, తర్వాత ఖాళీ స్థలాల్లో, రోడ్డు పక్కన, పెరటలో, ఇటువంటి ప్రదేశాల్లో మనం ఈ మొక్కను చాలాసార్లు చాలామంది చూసుంటారు. కాకపోతే దీని యొక్క ఉపయోగాలు ఏంటో తెలియక చాలామంది మరి కలుపు మొక్కగా భావిస్తూ ఉంటారు. అయితే చూడటానికి ఇది చిన్న మొక్క అయినా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈ ఆకుని ఎలా తీసుకోవాలి, మరి ఈ మరి దేనికి ఉపయోగిస్తారు, దాని గురించి తెలుసుకుందాం. సో చాలామంది ఈ రోజుల్లో కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. కిడ్నీలో రాళ్ళు పడి మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే మరి ఆపరేషన్ చేయించుకోవాలి, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని భయపెడుతూ ఉంటారు. సో అలా భయపడిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఆకుని నేను చెప్పినట్లుగా మూడు రోజులు ఉపయోగిస్తే చాలు. మూడు రోజులు ఉపయోగిస్తే చాలు. మరి ఎన్ని రాళ్ళు ఉన్నా కానీ ఈ ఆకు యొక్క ప్రభావంతో మరి రాళ్ళు మొత్తం కరిగిపోయి మరి యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అంటే చిన్నగా కరిగిపోయి యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తాయి. మరి ఈ ఆకుని ఎలా ఉపయోగించాలి చూడండి ఫ్రెండ్స్. మరి ఈ ఆకుని ఒక ఉదయమే పరగడుపుతో ఒక ముప్పై నుండి నలభై ఆకులు కోసుకొని చక్కగా నమిలి తినేయచ్చు. ఎందుకంటే పెద్దగా పసరవాసన అయితే ఏమి రాదు. చాలామంది మామూలుగా ఈ ఆకు గురించి తెలిసిన వాళ్ళు రోడ్డు పక్కన ఎక్కడన్నా కనబడితే చక్కగా తీసుకొని రెండు మూడు ఆకులు తింటూ ఉంటారు. ఎందుకంటే దీని యొక్క ఉపయోగాలు తెలుసు కాబట్టి చాలామంది అలా ఉపయోగిస్తుంటారు. కానీ చాలామందికి తెలియదు, పిచ్చి మొక్కే అనుకుంటారు. ఇప్పటికి కూడా చాలామందికి తెలియదు. జాగ్రత్తగా చూడండి, పరిశీలించండి ఫ్రెండ్స్ ఈ మొక్కని.
సో మరి కిడ్నీలో రాళ్ళుతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు మరి ఈ ఆకుని పరగడుపున, మళ్ళీ చెప్తున్నాను, ముప్పై నుండి నలభై ఆకులు పరగడుపున నమిలి తిన్నట్లయితే మరి ఆ యొక్క రాళ్ళు సమస్య నుండి బయటపడవచ్చు. ఇంకే విధంగా వాడవచ్చు ఈ ఆకుని? ఇంకా ఏ విధంగా వాడవచ్చు అంటే మరి ఒక స్టీల్ పాత్రలో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఇందా చెప్పినటువంటి ఆకులు ఏవైతే ఉన్నాయో ముప్పై నుండి నలభై ఆకులు తీసుకొని ఆకుల్ని మరి ఆ గిన్నెలో వేసి లో ఫ్లేమ్లో తక్కువ మంట మీద మరి వేడి చేయాలన్నమాట. అలా మరిగించాలి, బాగా బాగా మరిగించి గ్లాసు నీళ్ళు అర గ్లాస్ అయ్యే వరకు మరిగించాలి. అలా మరిగించిన తర్వాత మరి వాటిని వడకట్టుకొని తేనె కలుపుకొని తాగటం వల్ల కూడా మంచి ఫలితాలు మనం చూడొచ్చు అనమాట. ఈ కిడ్నీ సమస్యల నుంచి మరి ఉపశమనం పొందొచ్చు. ఇంకా ఏ విధంగా ఉపయోగిస్తారు? మరి ఈ మొక్కలు మనకంటే లభిస్తున్నాయి, పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇవి చాలా చక్కగా దొరుకుతాయి. కానీ మరి పట్టణాల్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి? పట్టణాల్లో వాళ్ళకి మరి ఈ యొక్క ఆకు ఎలా లభిస్తుంది అంటే మరి ఈ యొక్క ఆకుల్ని ఆయుర్వేద షాపుల్లో పౌడర్లా చేసి అమ్ముతూ ఉంటారు. వంద గ్రాములు, యాభై గ్రాములు, పావు కిలో పొట్లాలు ఇలా చేసి అమ్ముతూ ఉంటారు. సో ఆయుర్వేద షాప్కి వెళ్ళి మరి కొండపిండాకు కావాలండి అంటే ఎవరైనా ఇస్తారు. అయితే మరి ఈ పౌడర్ని ఎలా ఉపయోగించాలి? ఉదయాన్నే పొరగడుపున మరి గోరువెచ్చని నీళ్ళల్లో ఈ యొక్క ఆకు పౌడర్ వేసి అందులో కొంచెం తేనె కలుపుకొని తాగొచ్చు. లేదంటే డైరెక్ట్గా స్పూన్తో నోట్లో వేసుకొని వాటర్ తాగేసి మరి అలా అయినా వేసుకోవచ్చు. మీకు ఎలా అనిపిస్తే అలా వేసుకోవచ్చు. అంటే తినలేమనుకున్న వారు కొంచెం తేనె కలుపుకొని మరి వేసుకోవచ్చు. కొంతమంది దీన్నే మాత్రలుగా రౌండ్గా చేసుకొని ఆ విధంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఎలా అయినా వాడచ్చు. ఎలా వాడినా దీని ఫలితం మాత్రం చక్కగా ఉంటుందన్నమాట. సో మరి ఈ కొండపిండాకు కేవలము కిడ్నీ సమస్యలకేనా అంటే కిడ్నీ సమస్యలు అంటే కిడ్నీలో సాధారణంగా రాళ్ళు పడ్డప్పుడు, కిడ్నీలో రాళ్ళు ఏర్పడ్డప్పుడు మరి సమస్యలు వస్తూ ఉంటాయి. అది కాకుండా ఒక్కోసారి కిడ్నీలో చీము పడుతూ ఉంటుంది. అదేవిధంగా మూత్రం పోసేటప్పుడు మంటలా ఉంటుంది. సో అటువంటి వారికి కూడా ఈ ఆకు చక్కగా పనిచేస్తుంది అనమాట. సో దీని యొక్క ఫలితాలు, దీని యొక్క ఉపయోగాలు మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈ వీడియోలో మరి ఈ యొక్క వీడియో ఇంకో ఎక్కువ మందికి చేరాలంటే మరి మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకొకటి, అసలుకి కిడ్నీలో ఎందుకు రాళ్ళు పడతాయి? కిడ్నీలో ఎందువల్ల రాళ్ళు పడతాయి? మనకి డాక్టర్లు రోజు చెప్తూ ఉంటారు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఆయన ఏం చెప్తారంటే, రోజుకి మూడు నుంచి నాలుగు లీటర్లు వాటర్ తాగండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మరి కానీ చాలామంది మనం తాగం. లీటరు, లీటర్న్నర అంతకంటే ఎక్కువ మనము నీళ్ళు తాగమన్నమాట. సో ఎవరైతే రోజుకి మూడు నుంచి నాలుగు లీటరు వాటర్ తాగుతారో వాళ్ళకి సుమారు రెండు వందల మరి శరీర అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అనమాట. రోజు వాటర్ తాగడం వల్ల. ఉదయాన్నే లేచి ఒక అర గ్లాసు అంటే ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగండి, ఎటువంటి కిడ్నీ సమస్య ఉండదు. సో మరి ఇంకెవరు ఉపయోగించాలి? కేవలం కిడ్నీ సమస్య ఉన్నవాళ్ళేనా? అంటే కాలేయ సమస్యతో బాధపడేవారు ఉంటారు. కాలేయం ఒక్కోసారి పాడవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకునే జంక్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ వల్ల మరి కాలేయం కూడా దెబ్బతింటూ ఉంటుంది. అటువంటి వారు కూడా మరి ఈ యొక్క ఆకుని ఒక మూడు రోజులు వాడచ్చు. ఇంకా పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకును వాడచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో కనుక ఒకవేళ రాళ్ళు పడే అవకాశం ఏమైనా ఉంటే, రాళ్ళు కనుక కిడ్నీలో ఏర్పడే అవకాశం ఏమైనా ఉంటే, సో ఆ సమస్య నుంచి ముందుగానే మనము మరి బయటపడవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇందాక చెప్పినట్లుగా ఈ వీడియోని మరికొంతమంది చేరాలంటే దయచేసి ఒక లైక్ చేయండి. మరి నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మరి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో మంచి ఔషధ మొక్కతో మీ ముందు ఉంటాను. నమస్తే.